కర్నూలు జిల్లా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి గర్భగుడి అంధకార అలంకరణం కోసం 30 లక్షల విలువ చేసే టేక్ కలపను విరాళంగా ఇచ్చిన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయ అభివృద్ధి చేయడం చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబానికి తెదేపా రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి ప్రత్యేక పూజలు చేసి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం అభివృద్ధికి సహాయం చేస్తున్న పాలకుర్తి తిక్కారెడ్డి కుటుంబం దేవుని కృపతో సంతోషంగా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించిన మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు స్వామి. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంకు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి గర్భగుడి అంధకార అలంకరణ కోసం సుమారు 30 లక్షల విలువ చేసే టేక్ కల్లపను విరాళంగా ఇచ్చారు. వాటిని ప్రత్యేక వాహనంలో తీసుకెళ్లి పాలకుర్తి తిక్కారెడ్డి సోదరుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు స్వామి వారికి అందజేశారు. అనంతరం శ్రీ మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాలకుర్తి శ్రీనివాసరెడ్డిని ఆశీర్వదించి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదం అందజేసి శాలువా పూలమాలలతో సన్మానించి ఆశీర్వదించారు. అనంతరం శ్రీ మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు స్వామి మాట్లాడుతూ శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం అభివృద్ధికి సహాయం చేస్తున్న పాలకుర్తి తిక్కారెడ్డి కుటుంబం సభ్యులు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని, ఆ భగవంతుని కృప ఎల్లప్పుడూ ఉండాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం మండలం కన్వీనర్ పన్నాగ వెంకటేశప్ప స్వామి, తెలుగు రైతు జిల్లా కార్యదర్శి ఎల్లారెడ్డి, జిల్లా వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షులు భరద్వాజ్ శెట్టి, తెలుగు యువత జిల్లా మీడియా కోఆర్డినేటర్ విజయరామిరెడ్డి, వట్టెప్పగారి నరసింహులు, రామకృష్ణ, రామయ్య, రాజశేఖర్ రెడ్డి, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.